మనం ఎప్పుడూ యుఎస్పిసిఓ లేకపోతే SaveEducation కమిటీయో ఇట్లా మనం పోరాటాలు చేస్తున్నాం, కానీ విద్య అంతా కూడా ప్రజలకు అందకుండా పోతున్నటువంటి పరిస్థితి మీద ఈ పదేళ్లలో చాలా తక్కువ పోరాటాలు జరిగాయి. దీని పరిణామం ఏమైపోయింది, చివరికి విద్య పేదవాళ్ళకు అందకుండా పోయింది. అయితే గత గవర్నమెంట్లో జరిగింది ఏంటంటే మూడు వందల రెసిడెన్షియల్ స్కూళ్ళను వెయ్యి ఒక వెయ్యి మూడు రెసిడెన్షియల్ స్కూల్గా మార్చేసింది. కొంత అన్రెస్ట్గా ఉన్నటువంటి సెక్షన్కు ఆ పిల్లలకు అందులో అవకాశం వచ్చేసింది. ఎట్లయినా మన పిల్లల్ని అయితే పంపిస్తలేము, మనంతా మన పిల్లలందరినీ ప్రైవేట్గా పంపిస్తున్నాం కదా, నిజమా కాదా?
తెలంగాణలో కాదు భారతదేశంలో కూడా మొత్తం ప్రైవేటైజేషన్ అనేది వచ్చేసింది. మీకు అందరికీ తెలుసు, ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వచ్చింది. ఇది రావడం వలన విద్య అనేది ఒక సరుకుగా మారిపోతుంది. అంగట్లో సరుకు అంటే కూరగాయల లెక్క, సరుకుల లెక్క మనము ఎట్లయితే అమ్ముతామో, ఇది ఎప్పుడు ఎయిటీ సిక్స్లో, అప్పటికీ ఇంకా చైతన్య నారాయణ రాలేదు, అప్పటికీ ఇంత పెద్ద పెద్ద ఈ ప్రైవేట్ సంస్థలు రాలేదు. కాబట్టి రాబోయే భవిష్యత్తును ఊహించి ఇది ఇక సరుకుగా మారితే మానవ సమాజం సమాజంగా మనుషులుగా మిగులరు చివరికి. ప్రైవేటైజేషన్ అంటే ఒక ఓన్లీ వాళ్ళు లాభాలు సంపాదించుకుంటున్నారు అదే కాదు, ప్రైవేటైజేషన్తోని ఒక భావజాలం వస్తుంది. ఆ భావజాలంలో ప్రతిదీ కవిత్వము అన్నట్టు కాదేది కవితకు అనర్హం అని శ్రీశ్రీ అన్నాడు, కానీ కాదేది అమ్మకానికి అనర్హం, అన్నీ అమ్ముకోవచ్చు అన్నీ కొనుక్కోవచ్చు అనే ఒక వ్యాపార సంస్కృతి అనేది వస్తుంది. కాబట్టి దాని వలన మానవ విలువలు విధ్వంసం అయిపోయి సమాజమే మానవ సమాజంగా ఉండకుండా పోతుంది. కాబట్టి ఏం చేద్దామని ఆలోచించినప్పుడు మరి ఏమున్నది, మనం ముగ్గురే ఉన్నాం, మనకు ఎవరు ఏం లేరు కదా, మనం ఎవరు మాట్లాడితే ఎంతమంది ఇప్పుడు రేపు ఏదైనా చేయాలంటే కొద్ది మంది అన్న కావాలని అంటే అప్పుడు మనలో ఉన్న వాళ్ళు ఏమన్నారంటే లేదు లేదు, మనకు కనీసం తెలంగాణ సమాజంతో మనకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, మనకు ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, మనకు విద్యార్థి సంఘాలు ఉన్నాయి, మనకు యువజన సంఘాలు ఉన్నాయి, వాళ్ళు మనం మేము మనం స్పీకర్స్గా మనం వెళ్తున్నాం, వాళ్లకు ఒక టీం చేసుకుందాం అంటే సారంలో విద్యా పరిరక్షణ కమిటీ అని అంటే ఇక్కడ ఉన్న విద్యార్థి యువజన ఉపాధ్యాయ సంఘాలే, వాళ్ళకే మనకి ఇక్కడ ప్రజాస్వామ్య శక్తులు. అందుకోసమే ఈ రాష్ట్రంలో బలంగా ఒక ఉద్యమం ఉండడం వలన, ఇంతకుముందే చెప్పినట్టు సిరిసిల్ల ఒక ఉద్యమ ప్రాంతం.
గతంలో మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక రాష్ట్ర వ్యాప్త విద్యాయాత్ర చేపట్టింది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం పైన ఒక ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమం చేపట్టింది మన తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ. అప్పుడు చర్చ జరిగింది బాగా. ఆ తర్వాత గత పదేళ్ళుగా ఏం జరిగింది, రెండేళ్ళుగా ఏం జరుగుతుంది.